ఓం పవిత్రం చరితం యస్యాః పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై దేవ్యై తస్యై నమో నమః. ఈరోజు మనం పవిత్రత అంటే ఏమిటి, ఈ పవిత్రతను ఎలా అలవర్చుకోవచ్చు అనే దాని గురించి కొద్దిగా ఆలోచిద్దాం. సింపుల్గా చెప్పుకోవాలంటే ఎటువంటి కల్మషం లేకపోవటమే పవిత్రత. కోపం, అసూయ, భయం, లోభం వంటి ప్రతికూల భావనలు ఏవి హృదయంలో లేకపోవటమే పవిత్రత. ఈ పవిత్రత కలవారి లక్షణాలు ఏంటి? పతంజలి తన యోగ సూత్రాల్లో చెప్తారు, సత్వశుద్ధి సౌమనస్య ఐకాగ్ర్య ఇంద్రియ జయ ఆత్మదర్శన యోగ్యత్వానిచ. సత్వశుద్ధి కలుగుతుంది అంటే హృదయం పూర్తిగా పవిత్రమవుతుంది. సౌమనస్య అంటే మనప్రసాదం అని చెప్పచ్చు. ఐకాగ్ర్య ఏకాగ్రత కలుగుతుంది. ఇంద్రియ జయ ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత ఆత్మదర్శన యోగ్యత్వానిచ ఆత్మ సాక్షాత్కారానికి కావలసిన అర్హత ఏర్పడుతుంది. ఈ భగవత్ సాక్షాత్కారానికి పునాది ఈ పవిత్రత. దీన్ని ఏ విధంగా అలవర్చుకోవచ్చు అంటే 2-3 ఉపాయాలు చూద్దాం. మొట్టమొదటిగా అందరికీ సులభమైనది జప సాధన. మురికితో ఉన్న నీటిలో ఏ విధంగా అయితే క్లోరిన్ లాంటిది వేస్తే నీరు శుభ్రమవుతుందో, అదేవిధంగా జపం మనలోని అపరిశుభ్రతను దూరం చేస్తుంది. మరొక ఉపాయం శంకరాచార్యుల వారు భగవద్గీత భాష్యంలో అంటారు, ప్రతిపక్ష భావనయ రాగాది మలానాం అపనయనం శౌచం. అంటే మనలోని రాగద్వేషాలని మలినాలను ఏ విధంగా శుభ్రపరచుకోవచ్చు అంటే ప్రతిపక్ష భావన ద్వారా. అంటే ఒకరి పట్ల ద్వేషం కలిగితే మనలో ప్రేమ అనే భావాన్ని పెంపొందేలా చేసుకోవాలి. ఎవరిలో అయినా తప్పులు కనపడుతుంటే వారిలోని మంచి గుణాలను తలుచుకోవడానికి ప్రయత్నించాలి. ఈ విధంగా ప్రతిపక్ష భావన ద్వారా వితర్క భావాలు పోతాయి అని మనం నిత్యం జపసాధన చేస్తూ శారదాదేవి చరితామృతాన్ని మననం చేస్తూ ఉంటే, అమ్మ చరణాల వద్ద నిత్యం ప్రార్థన చేస్తుంటే మనలోని మలినతలు అన్ని క్రమంగా తొలగిపోతాయి. ఆ విధంగా చేసే శక్తి నిమ్మని శారదమ్మను ప్రార్థిద్దాం.